హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మరికొన్ని సేవింగ్ టిప్స్ మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను మీ ప్రోత్సాహంతో. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎప్పుడూ కూడా మీ సంపాదన ప్రకారం మీ ఖర్చులను ప్లాన్ చేసుకుంటూ ఉండాలి. ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉండాలంటే ఎన్నో రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. బడ్జెట్ విషయంలో ఎప్పుడైతే నిర్ణయాలు కరెక్ట్గా తీసుకుంటారో అప్పుడే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండగలుగుతారు. ఎక్కువ శాతం మంది సరైన ప్లానింగ్ లేకపోవడం వలన నెలాఖరికి శాలరీ మొత్తం ఖర్చు అయిపోతుంది. దాంతో తిరిగి అప్పు చేయాల్సి ఉంటుంది. మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ బాగుంటుందని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఎటువంటి ఆలస్యం చేయకుండా ఇప్పుడు నేను మీకు కొన్ని టిప్స్ అనేవి చెప్తాను. ఈ టిప్స్ని పాటించడం వల్ల మనీని సేవ్ చేసుకోవచ్చు, భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. మరి అవేంటి, వాటిని ఎలా పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాము. ఫస్ట్ మనము సేవింగ్స్ చేయాలంటే మన లైఫ్ స్టైల్లో కొన్ని మార్పులు అనేవి మనము మార్చుకోవాలి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా ఈ లైఫ్ స్టైల్లో మనము మనీ సేవింగ్స్ ఎలా చేయాలనేది చెప్పాను. ఇప్పుడు కూడా మరికొన్ని టిప్స్ అనేవి చెప్తున్నాను. మీరు ఎప్పుడూ కూడా ఫ్యాన్సీ ఫోర్స్గా లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేయాలని అనుకుంటే మీకు డబ్బులు ఖర్చు అవుతూనే ఉంటాయి. పైగా దానికి ఎలాంటి అదుపు ఉండదు. ముఖ్యంగా చాలామంది బ్రాండెడ్ ఐటమ్స్ కోసం చాలా ఖర్చు పెడతారు. వాటి వల్ల కేవలం స్టేటస్ పెరుగుతుంది, కానీ ఫైనాన్షియల్ సమస్యలు ఎన్నో తలెత్తుతాయి అని గుర్తించండి. ఎప్పుడైనా లైఫ్ స్టైల్ కోసం ఖర్చు పెట్టడం మొదలు పెడితే దానికి ఎటువంటి ముగింపు ఉండదని ఫైనాన్షియల్ అడ్వైజర్స్ కూడా చాలామంది చెప్తున్నారు. సో మీరు లైఫ్ స్టైల్లో ఏది ఎక్కడ ఖర్చు పెట్టాలో అది ఆలోచించుకొని ఎక్కువ ఖర్చు పెట్టకుండా చూసుకోండి. నెక్స్ట్ వచ్చి సేవింగ్స్. సేవింగ్స్ వచ్చి ఈ మధ్యకాలంలో ఇన్ఫ్లేషన్ వంటి మొదలగు కారణాల వల్ల ఖర్చులు పెరిగిపోతున్నాయి. దాంతో సేవింగ్స్ అనే కాన్సెప్ట్ని అందరూ మర్చిపోతున్నారు. కానీ సేవింగ్స్ చేయకపోతే భవిష్యత్తులో ఎన్నో సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. సడన్గా ఏదైనా సమస్య వస్తే దాన్ని సాల్వ్ చేయడానికి సేవింగ్స్ అనేవి అవసరమని గుర్తుంచుకోండి.
మీ రిటైర్మెంట్ అయ్యేసరికి కొంత సేవింగ్స్ ఉండడం ఎంతో అవసరం. కాబట్టి మీ సంపాదనలో కొంత భాగాన్ని సేవింగ్స్కు చేర్చండి. ఇంకొక టిప్ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్. ఇన్వెస్ట్మెంట్కు ఎలాంటి రూల్స్ ఉండవు. ఎవరైనా ఎప్పుడైనా ఇన్వెస్ట్ చేయవచ్చు. మీరు కేవలం కొద్ది అమౌంట్తో అయినా మొదలుపెట్టి చాలా తెలివిగా ఇన్వెస్ట్ చేయండి. ఇన్వెస్ట్మెంట్ నుండి పొందిన లాభాలను అబ్జర్వ్ చేస్తూ ఉండండి. రోజు రోజుకు ఇంట్రెస్ట్ పెరుగుతూ వస్తుంది. కాబట్టి మీకు ఎలాంటి నష్టం ఉండదు. రిస్క్ తీసుకొని అయినా ఇన్వెస్ట్ చేయొచ్చని అనుకుంటే స్టాక్ మార్కెట్ వంటివి కూడా మంచి ఎంపిక అనే చెప్పాలి. పూర్తి నాలెడ్జ్తో ఇన్వెస్ట్మెంట్ గురించి అన్ని విషయాలను తెలుసుకొని మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చి ఎమర్జెన్సీ ఫండ్స్. ఈ ఎమర్జెన్సీ ఫండ్స్ అనేది ఎంతో మంచి కాన్సెప్ట్ అనే చెప్పాలండి. సుమారు ఆరు నెలల పాటుగా ఖర్చులు తగ్గించుకొని ఆ అమౌంట్ను సేవ్ చేసుకొని దాన్ని ఎమర్జెన్సీ ఫండ్ అకౌంట్కు చేర్చుకోవాలి. ఈ విధంగా ఖర్చు పెట్టకుండా బాగా కంట్రోల్లో ఉండి మిగిలిన అమౌంట్ మొత్తం ఎమర్జెన్సీ ఫండ్లో ఉంచుకోవడం వల్ల ఎప్పుడైనా ఏదైనా అవసరం అయినప్పుడు ఆ అమౌంట్ను ఉపయోగించవచ్చు. ఈ మధ్య కాలంలో చాలామంది దీన్ని పాటించడానికి ఇష్టపడుతున్నారు. ఎందుకంటే సేవింగ్స్ లేని సమయంలో ఈ ఎమర్జెన్సీ ఫండ్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుందనే చెప్పవచ్చండి. నెక్స్ట్ వచ్చి క్రెడిట్ కార్డ్స్. వీటి నుంచి మనీ ఎలా సేవింగ్ చేయాలనేది చెప్తాను. చాలా శాతం మంది క్రెడిట్ కార్డ్స్ ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. అయితే క్రెడిట్ కార్డ్స్ ఉపయోగించడంతో పాటుగా బిల్ కట్టడం ఎంతో అవసరం. కాకపోతే సమయం లేకపోవడం వల్ల మరియు ఇతర కారణాల వలన ఆ క్రెడిట్ కార్డ్ బిల్స్ అనేవి సరైన సమయంలో క్లియర్ చేయకపోవడం వల్ల అవి ఎక్కువైపోతూ ఉంటాయి. కాబట్టి వీలైనంత త్వరగా తక్కువ అమౌంట్ ఉన్నప్పుడే క్లియర్ చేసేయాలి. ఎందుకంటే చివరికి ఎక్కువ అమౌంట్ అయిపోవడంతో క్రెడిట్ కార్డ్ బిల్ పేమెంట్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. కనుక క్రమంగా క్రెడిట్ కార్డ్ బిల్స్ క్లియర్ చేసుకుంటూ ఉండడం ఎంతో అవసరమని గుర్తుంచుకోవాలి. ఒకవేళ మీరు క్రెడిట్ స్కోర్ని బాగా మెయింటైన్ చేయాలని అనుకుంటే మల్టిపుల్ క్రెడిట్ కార్డ్స్ మీకు ఎంతో అవసరం. ఇలా ఉపయోగించడం వల్ల మంచి అడ్వాంటేజ్ అవుతుంది అనే చెప్పవచ్చు. మీరు కేవలం ఒక క్రెడిట్ కార్డ్ మాత్రమే ఉపయోగిస్తూ ఉంటే క్రెడిట్ స్కోర్ దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మల్టిపుల్ క్రెడిట్ కార్డ్స్ ఉపయోగించి మీ క్రెడిట్ స్కోర్ని పెంచుకోవచ్చు. ఈ విధంగా కూడా మీరు మనీ అనేది సేవింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఇన్సూరెన్స్ అండి.
ప్రతి ఒక్కరి జీవితంలో ఇన్సూరెన్స్ అనేది చాలా అవసరం. ఎప్పుడు కూడా హెల్త్ ఇన్సూరెన్స్కు కొంత అమౌంట్ ఖర్చు పెట్టండి. ఇలా చేయడం వలన ఎమర్జెన్సీ సమయంలో ఎక్కువ అమౌంట్ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. నెక్స్ట్ వచ్చి బడ్జెటింగ్. మీరు ఖర్చు చేసే అమౌంట్ను ట్రాక్ చేసుకోండి. అలా చేయడం వల్ల ఎలాంటి అనవసరమైన లేక క్రమంగా దేనిపై ఎక్కువ ఖర్చు పెడుతున్నారనేది తెలుస్తుంది. దానితో ఫైనాన్షియల్ సిచ్యువేషన్తో పోల్చుకొని క్రమంగా అలవాట్లను మార్చుకుంటూ ఉండాలి. బడ్జెటింగ్ అనేది ప్రతి ఒక్కరూ పాటించాలని నిపుణులు చెప్తున్నారు. ఎప్పుడైతే మనం చేసేటువంటి ఖర్చులపై అవగాహన ఉంటుందో అప్పుడే మన ఖర్చులు తగ్గే అవకాశాలు ఉంటాయి. పైగా బడ్జెట్ కూడా మేనేజ్ చేసుకోగలుగుతారు. కొంత శాతం మంది ఖర్చులు పెట్టడానికి ఎంతగానో ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఖర్చు పెట్టేటప్పుడు పిసినారిగా ఆలోచించడం వలన లైఫ్లో ఎన్నో మిస్ అవ్వాల్సి ఉంటుంది. మరికొందరు మాత్రం అతిగా ఖర్చు పెడతారు. అది కరెక్ట్ కాదు. బడ్జెట్కు మించి అతిగా ఖర్చు పెట్టడంతో తర్వాత మీరే బాధపడాల్సి ఉంటుంది. కాబట్టి ఖర్చు చేసే ముందు ఆలోచించి సరైన డెసిషన్ తీసుకొని అప్పుడే ఖర్చు చేయండి. ఈ టిప్స్ అందరికీ యూస్ఫుల్ అయ్యే ఉంటాయని అనుకుంటున్నానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మనసుంటే మార్గం ఉంటుంది ఫ్రెండ్స్. సో ప్రతి ఒక్కరూ కంపల్సరీగా మనీ సేవింగ్ చేయాలని గట్టిగా మనసులో అనుకోండి. దాన్ని సరైన పద్ధతిలో మనం రోజు కనుక పాటిస్తే మనీ సేవింగ్ కూడా మనము రోజు చేసే పనులలో ఇది కూడా ఒకటి అయిపోతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Thank you for watching friends.